Ramayampet municipal 5వ వార్డు బీఆర్ఎస్ రెబల్ అభ్యర్థి చింతల బాలమణి బీఆర్ఎస్ పార్టీపై తీవ్ర విమర్శలు చేశారు. పార్టీ టికెట్ ఇస్తానని నమ్మించి చివరకు మోసం చేశారని, స్కామ్లకు పాల్పడిన వ్యక్తికే బీఫామ్ ఇవ్వడం దుర్మార్గమన్నారు. 24 సంవత్సరాలుగా పార్టీ కోసం సేవ చేసిన తమ కుటుంబానికి గుర్తింపు ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. నామినేషన్ దశ వరకు బీఫామ్ ఇస్తామని చెప్పి చివరకు నిరాశపరిచారని ఆరోపించారు. ఈ నెల 11న జరిగే మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గల్లంతవడం ఖాయమని అన్నారు. రెబల్ అభ్యర్థిగా రోటీ మేకర్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఆమె ప్రజలను కోరారు.
నేను ఒక 24 సంవత్సరాల నుంచి 2001 నుంచి నేను పార్టీలో పనిచేస్తున్నా. ఉద్యమంలో కానీ ప్రతి దాంట్లో నేను పాల్గొన్నా. నేను ఫస్ట్ ఎంపీపీ కోసం కూడా నేనే ట్రై చేసిన. ఆ తర్వాత వేరే వాళ్ళు కోరడం వల్ల నెక్స్ట్ సర్పంచ్ ఇస్తా అంటే కూడా నేను విరమించుకోవడం జరిగింది. సర్పంచ్ వచ్చే వరకు కూడా నాకు మోసం చేసి నాకు టికెట్ ఇవ్వలేదు. ఆ తర్వాత మళ్ళీ ఎంపీపీ ఛాన్స్ వచ్చినా కూడా నేను పోటీలో ఉంటానంటే కూడా నాకు అవకాశం ఇవ్వలేదు. లాస్ట్కు మొన్నటిసారి బీఆర్ఎస్ ఇది మన మున్సిపల్ అయిన తర్వాత కూడా రామాయంపేట కొత్తగా అయ్యేటప్పుడు నేను కౌన్సిలర్గా ఇస్తా అని చెప్పి కోరడం జరిగింది మా నాయకులను బీఆర్ఎస్లో. అప్పుడు కూడా వాళ్ళు ఏమన్నారంటే, కొండలరెడ్డి గారు ఓసీ కదా, మళ్ళీ అవకాశం రాదు, ఒకసారి ఇచ్చేసేయి, నేను నీకు కోఆప్షన్ మెంబర్ ఇస్తాను అని మాట ఇవ్వడం జరిగింది. ఆ జరిగిన తర్వాత నేను సరే అని ఊరుకున్నాను. కోఆప్షన్ మెంబర్ జరిగేటప్పుడు కూడా నేను అక్కడికి పోయిన సమావేశంలో కూడా నేను పాల్గొనడం జరిగింది. అక్కడ కూడా వాళ్ళు కోఆప్షన్ నీకు ఎలా ఇస్తారు, 5 ఏళ్ళు ఏదో సర్వీస్ ఉండాలి, ఏదో చేసి ఉండాలి రాజకీయంగా అన్నారు. నాకు అది తెలియదు. నేను వాళ్ళని అడగడం జరిగింది ఏంటంటే, మరి అప్పుడు మీకు తెలియదా సార్, నేనంటే కొత్తగా పొలిటికల్లో నేను జెండా పట్టుకోవడమే తెలుసు 10 ఏళ్ళ నుంచి తప్ప నాకు ఇప్పటి వరకు వేరే కారణాలు ఏం తెలియదు, మరి మీరు చెప్పొచ్చు కదా సార్ అని అడగడం జరిగింది. జరిగినా కూడా నీకు ఏమన్నా ఇస్తా తీయాలి అన్నారు. నాకు ఏమి ఇస్తారు సార్ అని నేను అడగడం జరిగింది. అక్కడ నుంచి ఏదో ఏది మన చిన్నగా మాంకాళి టెంపుల్ మెంబర్గా ఇస్తామన్నారు. అంటే కూడా నాకు అవసరం లేదన్న వాళ్ళు రాసిరు. నేను ఒక్కరోజు కూడా గుళ్ళకి పోయి నేను ఇది చేసింది లేదు. ఈ రోజు వరకు కూడా మొన్నటి వరకు కూడా మా బీఆర్ఎస్ గవర్నమెంట్ లేకున్నా కూడా నేను 15 లక్షలు 20 లక్షలు ఖర్చు పెట్టుకోవడానికి రెడీ ఉన్నా అని చెప్పి నేను మా పార్టీ ఆఫీస్లో ఉన్నా. మీరు అందరూ పాత్రికేయులందరూ చూస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు ఎక్కడైనా ఏ ప్రోగ్రామ్ అయినా కానీ నేను పార్టీలో జెండా పట్టుకుంటూ తప్ప నాకే పదవి రాలేదు, అడగలేదు, ఇవ్వలేదు. వాళ్ళు అడిగిన తాడ కూడా నన్ను కోఆపరేట్ చేసి మేనేజ్ చేసి విడ్రాల్ పెట్టియడం జరిగింది తప్ప ఈ రోజు వరకు నాకు చాలా నష్టపోయిన పార్టీతో కాబట్టి నేను కొట్లాడడం జరిగింది వాళ్ళతోని. నిన్న స్కామ్ చేసిన వ్యక్తి ఎలా ఇస్తారు మీ టికెట్ అని కూడా నేను ప్రశ్నించడం జరిగింది. దాన్ని అంతా ప్రజలు కూడా గమనించాలి. ఇవాళ నేను రెబల్గా 100% నేను రెబల్గా ఉంటున్నా.
నాకు ఎందుకంటే నాకు 2 సార్లు 3 సార్లు వచ్చి కూడా నేను డబ్బులు ఇస్తాను, నేను ప్రలోభ పెట్టినా కూడా నాకు డబ్బులు వద్దు. నేను 62 ఏళ్ళు సర్వీస్ ఉన్నా, 20 సంవత్సరాల మీద నేను 24 ఏళ్ళు నేను పార్టీలో పనిచేసిన, నేను ఇక ఏజ్ అయిపోతుంది, ఒక్కసారికి నేను దండం పెడతా, నాకు టికెట్ ఇవ్వండి, నా భార్య పిల్లల్ని ఎప్పుడు నేను బయటకు తీసుకురాలే, ఇంటింటి ప్రచారంలో కాళ్ళు మొక్కుంటా కూడా తిరిగినా నేను అని ప్రాధేయపడడం జరిగింది. మేము ఇచ్చినామా అని ఇప్పుడు అంటే ఇదంతా ప్రజలు గమనించాలి. నేను వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తున్నాను కాదు, నా లైఫ్ కోసం నేను మాట్లాడుతున్నా మీ అందరికీ. నా 5వ వార్డు ప్రజలందరూ కూడా గమనించాలి. ఏంటంటే ఇప్పుడు రెడ్డి కాలనీ కానీ 5th ward కానీ 5th వార్డులో ఎలాంటి కార్యకలాపాలు జరిగినా ఏ లీడర్ ఏంటిది అనేది ప్రజలకు కూడా తెలుసు. అదంతా గమనిస్తూ నేను ప్రజలకు ఇంటి దగ్గర ఉంటా. ప్రస్తుతానికి నా పిల్లలందరూ కూడా యోగ్యులు. నేనేదో
అడుగుతున్న వాళ్ళని ఇన్ని సంవత్సరాల నుంచి నా భర్తను అన్యాయం చేసిండ్రు. పోని మళ్ళీ మీరు నాకు చెప్పకపోనుండ్రి, నేను ఇంట్లో పూజలు పునస్కారాలు చేసుకునేదాన్ని, నన్ను మీరు బయటకు పిలిచి మీకే ఇస్తున్నాము మీకే ఇస్తున్నామని చెప్పి ఇంత అన్యాయం చేసిండ్రు. ఇంత ఒక ఆడ మనిషికి ఇంత అన్యాయం చేస్తే మీరు అందరూ ఐదో వార్డులు ఉన్న అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు అందరూ నాకు ఓటేసి గెలిపించాలి. అన్యాయం జరిగింది మన ఆడవాళ్లకు. నా భర్త ఒకవేళ ఉంటే కనుక నిన్న భర్తను పెట్టిపిస్తుంటునో ఏమో, కానీ నిన్న కూడా పద్మ మేడం వచ్చింది హైదరాబాద్ నుంచి, వాళ్ళందరూ వచ్చి మరి వాళ్ళు ఇయ్యని వాళ్ళు మొన్న కూడా మీరు విత్డ్రా పెట్టుకోండి అని ఎందుకు చెప్పిండ్రు? బాలమనక్క నువ్వు ఇంత ఏడుస్తున్నావు, రాములన్న పార్టీనా జీవితము, పదవులైనా జీవితము, ఎందుకు చేస్తా అంటున్నావు, వద్దు మీది లేని కుటుంబము అని చెప్పేసి ఇంత పద్మక్క కూడా బతిమలాడింది.
పార్టీ నుంచి దూరం కదా.
మళ్ళీ నిన్న జితేందరు వాళ్ళందరూ వచ్చారు, పద్మక్క వచ్చింది, మళ్ళీ హైదరాబాద్ నుంచి వాళ్ళు వచ్చిండ్రు. వచ్చి అడిగినా కానీ నేను పెట్టుకోను అన్న. మరి మీరు ఒకవేళ నాకు ప్రపోజల్ చెయ్యండి, మీరు అంతా నా దగ్గర ఉండి అడగవలసిన అవసరం ఏముంది చెప్పండి? నేను హైదరాబాద్ వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళకు కూడా జితేందర్ కూడా నేను అడిగిన, నేను ఒకటే అడిగిన, కాదు మీరు చెప్పలేదు, మీ ఇంట్లో ఆడవాళ్ళు ఇట్లా ప్రచారం చేసిన తర్వాత ఇంటింటికి తిరిగి కాళ్ళు మొక్కిపిచ్చిన తర్వాత మీరు ఇట్లా ఇప్పుడు విత్డ్రా పెట్టుకోమంటున్నారు, ఇది మీకు న్యాయమేనా? మీదొకటి నాదొకటి కాదు, ఎవరమైనా ఒకటే. ఇంట్లో ఆడవాళ్ళని బయటకు తీసిన తర్వాత మీరు ఇంత అన్యాయం చేసుడు మాత్రం తప్పు అని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళు నిన్న కూడా పెట్టుకోమంటే నేను పెట్టుకోలేదు. నేను నిన్న 3 తర్వాత ఎందుకు పోయినా అంటే సరే ఎట్లాగో అయిపోయింది కదా అనే ఉద్దేశంలో నేను గుర్తు గురించి అని వెళ్ళి.